హలో అందరికీ అందరికీ నమస్కారం. చికెన్ మటన్లోకి కమ్మగా ఉండే నా స్టైల్లో బగారా అన్నం చేసుకుందామా? గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి బిర్యానీ దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కానీ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసిన తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కలుపుకొని గ్లాస్కి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. నిమ్మకాయ పులుసు అయితే రెండు నిమ్మకాయలు పిండేసుకున్నాను, అది అయితే వేసుకున్నాను. తరువాత కలిపేసుకునేసి మూత పెట్టేసి ఎసరు మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత అరగంట ముందే నానబెట్టుకున్న రెండు గ్లాసులు బియ్యం అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకునేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కలిపేసుకునేసి మూత పెట్టేసి సిమ్ములో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోద్ది. ఎంతో కమ్మగా ఉండే బగారన్నం మేమైతే వడ్డించుకొని తినేస్తున్నామండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.